అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు బేస్తవారము 29వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14 వచనం. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14 వచనం. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొన్న ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను అనెను. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించలాడుందనే ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేసేదను అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు దీర్ఘాయుష్మంతుడిగా మనం అవుతాం? దావీదు రాజు యొక్క కుమారుడైనటువంటి సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు, నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేస్తానని. ఎప్పుడు మనం దీర్ఘాయుష్మంతుడిగా అవుతామంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మం అంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొన్న ఎడల నేను దీర్ఘాయుష్మంతుడిగా చేసేదను అని నేను ప్రభు అంటున్నాడు. అయితే ఎప్పుడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడంటే, ఒకటి దేవుని యొక్క మార్గంలో ఉండాలి. అంటే సొలొమోను దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, సొలొమోను అధిక సంవత్సరంలో జీవించాలంటే, ఒక సొలొమోనే కాదు, నీవైనా నేనైనా అధికమైన సంవత్సరంలో మనం జీవించాలంటే, అధికమైన సంవత్సరంలో దీర్ఘాయువును మనం పొందుకోవాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గంలో మనం ఉండాలి. అంటే ఎప్పుడైతే దేవుని మార్గంలో ఉంటామో, ఎప్పుడైతే దేవుని మార్గంలో మనం అనుసరిస్తూ వస్తామో, ఎప్పుడైతే దేవుని మార్గంలో మనం వెళ్తూ వస్తామో, ఎప్పుడైతే దేవుని మార్గం నుంచి తొలగిపోకుండా ఉంటామో, అప్పుడు మనం దీర్ఘాయువును పొందేవారు ఉంటాం. ఇది మొదటి మాట. రెండోదిగా దీర్ఘాయువును ఎప్పుడు పొందుతామంటే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం, క్షమించండి, 3వ అధ్యాయం 14 వచనం. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14 వచనంలో దేవుని మార్గంలో ఉన్నప్పుడు మనం దీర్ఘాయువుని పొందుతాం. రెండోదిగా మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14 వచనంలో ఆయనలో మంచిగా నడవాలి. అంటే దేవునిలో ఎప్పుడైతే మనం మంచిగా నడుస్తామో, దేవునిలో ఎప్పుడైతే మంచిగా నడవటానికి ఇష్టపడతామో, అంటే నీ తండ్రి నడిచినట్టు అని రాయబడుతూ వచ్చింది. అంటే దేవునిలో ఎప్పుడైతే దావీదు రాజు వలె మంచిగా నడుస్తూ వస్తామో, దావీదు రాజు ఎలాగైతే దేవునిలో మంచిగా నడుస్తూ వచ్చాడో అట్లు మనం కూడా దేవునిలో మంచిగా నడిస్తే, దేవుని యొక్క మార్గంలో మంచిగా నడిచినప్పుడు మనం దీర్ఘాయుష్మంతులుగా అయ్యేవారు ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి నడవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం, పడకల మీద నుంచి నడవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం దీర్ఘాయుష్మంతుడిగా ఎప్పుడు అవుతామంటే, ఒకటి ఆయన మార్గంలో మంచిగా నడిచినప్పుడు, రెండోదిగా చూడగా ఆయనలో మంచిగా ఉన్నప్పుడు. అంటే ఆయనలో మంచిగా నడవాలి. ఎప్పుడైతే దావీదు రాజు వలె మంచిగా ఆయనలో నడుస్తామో అప్పుడు సొలొమోనే కాదు మనం కూడా దీర్ఘాయుష్మంతులు అయ్యేవారు ఉంటాం. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్టయితే మూడో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఏమని రాయబడుతూ వచ్చింది?
ఆయన నియమించినటువంటి ధర్మం అంతటిని గైకొనాలి. అంటే ఆయన ఏదైతే ధర్మాన్ని నీకు నియమిస్తూ వచ్చాడో, ఏ ధర్మం ప్రకారం అయితే నువ్వు ఉండాలని నియమిస్తూ వచ్చాడో, ఆ ధర్మం ప్రకారం నువ్వు ఉన్నప్పుడు, ఆ ధర్మం ప్రకారం నువ్వు జీవించినప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఏం చేయబడుతూ వస్తావు? నీవు అనేక సంవత్సరం దీర్ఘాయుషుతో జీవించేవాడు ఉంటావు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల నుంచి రావడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనము దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్టయితే అత్యధికమైనటువంటి దీర్ఘాయువును మనం పొందాలంటే ఆయన నియమించినటువంటి ధర్మం అంతటిని మనం గైకొనాలి. ఆయన ఏ ధర్మాన్ని అయితే మన కొరకు నియమించాడో, ఏ ధర్మం అయితే మనకు నియమిస్తూ వచ్చాడో, ఆ ధర్మం అంతటిని మనం గైకొన్నప్పుడు అప్పుడు మన జీవితాలు మనం చూడగా ఏం చేయబడుతూ వస్తుంది? దీర్ఘాయువును పొందేవారు ఉంటాం. ఇది మూడో మాట. అంటే దేవుడు నియమించిన ధర్మం అంతటిని మనం గైకొన్నప్పుడు దీర్ఘాయువును పొందుతాం. ఇక నాలుగో విషయాన్ని చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథము మనం చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14 వచనం చూసినట్టయితే ఆయన కట్టడలను, అంటే ఏవైతే ఆయన కట్టడలు ఉండయో, ఏవైతే ఆయన కట్టడలు మనకు ఇవ్వబడుతూ వచ్చినాయో ఆ కట్టడలను మనము గైకొన్నప్పుడు, ఆ కట్టడలు మనం అనుసరించినప్పుడు, ఆ కట్టడల ప్రకారం మనం జీవించినప్పుడు దీర్ఘాయువును పొందేవారు ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావర్తన మన జీవితాల్లో ఎప్పుడు మనం దీర్ఘాయువును పొందుతామంటే, ఒకటి ఆయన మార్గంలో ఉన్నప్పుడు, రెండు ఆయనలో మంచిగా నడిచినప్పుడు, మూడు ఆయన ధర్మం అంతటిని ఆయన ధర్మం అంతటిని మనం గైకొన్నప్పుడు, నాలుగు ఆయన కట్టడలను గైకొన్నప్పుడు. అంటే ఆయన ఏదైతే నియమాలు నియమించాడో, ఆయన ఏదైతే నిబంధనలు నియమిస్తూ వచ్చాడో ఆ కట్టడలు మనం గైకొన్నప్పుడు దీర్ఘాయును పొందేవారు ఉంటాం, పొందుకునేవారు ఉంటాం. ఇక ఐదవదిగా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం ప్రకారం ఆయన ఏవైతే అంటే ఆయన ఏవైతే చెప్పాడో వాటిని గైకొన్నప్పుడు, అంటే ఆయన ఏవైతే చెబుతున్నాడో వాటిని గైకొన్నప్పుడు, దావీదు రాజు గురించి సొలొమోను చెబుతున్నాడు, నీ తండ్రి ఇలా ఉన్నాడు, ఇలా చేయటం ద్వారా నీ తండ్రి ఇట్లా జీవిస్తూ వచ్చాడు, నువ్వు కూడా ఇలా జీవించాలంటే ఇలా చేయమంటున్నాడు. అంటే ఆయన దేవుడు ఏదైతే మనకు చెప్తున్నాడో అవి చేసినప్పుడు మనం దీర్ఘాయువును పొందేవారు ఉంటాం. అంటే దేవుడు చెప్పిన ప్రతి ఒక్కటి మనం చేసినప్పుడు, దేవుడు మనతో ఏం చెప్తూ వస్తున్నాడు, దేవుడు మనతో ఏమైతే పలుకుతూ వస్తున్నాడు, ఏవైతే దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు, ఏమి చేయమని అయితే మనతో చెప్తూ వస్తున్నాడు, ఆ దేవుడు చెప్పేవన్నీ మనం చేసినప్పుడు దీర్ఘాయువును పొందేవారు ఉంటాం. దేవుడు సేవ చేయమని చెబుతుంటే సేవ చేయాలా, దేవుడు పరిచర్య చేయమంటే చేయాలా, దేవుడు సువార్తను ప్రకటించమంటే చేయాలా, దేవుడు దేవుని పని కొరకు పాత్రగా వాడబడమంటే వాడబడాలి. అంటే దేవుడు దేని కొరకు ఏ మాటలైతే చేయమని మనం చెబుతున్నాడో ఆ మాటలు మనం గైకొని దేవుడు చెప్పిన మాటలన్నీ మనం చేసినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా మనం అవుతాం. అటు దీర్ఘాయుష్మంతులుగా మనం అవటం కొరకై ఆయన మార్గంలో ఉంటూ, ఆయనలో మంచిగా నడుస్తూ, ఆయన యొక్క ధర్మం అంతటిని గైకొంటూ, ఆయన కట్టడలను గైకొంటూ, ఆయన చెప్పినవన్నీ చేసుకుంటూ వెళ్ళి మనం దీర్ఘాయుష్మంతులుగా అవునట్లు ప్రభు తన కృపలో ప్రభు యేసు క్రీస్తు ప్రభు కల్వరిశిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా ఇటు దీర్ఘాయుష్మంతులుగా ఈ ఐదు అంతల అనుభవంలోకి మనం వచ్చినట్లు ఆ యొక్క కల్వరి శిలువ ద్వారా ఇటు ఐదంతల అనుభవంలోకి వస్తున్నాం కాబట్టి ఇటు ఐదంతల అనుభవం ప్రభు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుకున్నట్లు ప్రభు కృప మనకు తోడైన గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి ప్రభు యొక్క కృపావార్త మా జీవితాల్లో ఈ ఐదంతల అనుభవాన్ని మీరు మాకు ఇస్తున్నారు, వందనాలు. ఇటు ఐదంతల అనుభవం కలిగిన వారు మేము జీవించినట్లు, ఇటు ఐదంతల అనుభవంలో మేము ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నట్లు మీరు కృపను మాకు అనుగ్రహించి మహిమ పొందమని, దీర్ఘాయును పొందుకోవడానికి అవసరమైనటువంటి మార్గం దేవా, మేము ప్రభా మీ యొక్క మీ మార్గంలో నడవాలా, మీరు చెప్పే విధానంలో మేము వెళ్ళాలా దేవా. ఇటు ఐదంతల అనుభవం కలిగి మేము జీవించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా అవుతాం. ఇది ఇప్పుడు చెప్పబడినటువంటి పడకల మించి లేవడుతున్న ప్రభు యొక్క కృపావార్తలు ఏవైతే మాకు చెప్పబడినాయో ఇటు ఐదంతల ఆ అనుభవం కలిగినటువంటి జీవితం మేము కలిగి దీర్ఘాయుష్మంతులుగా ఉన్నట్లు మీ కృపలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు దయచేయమని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.